నమస్కారాలు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎల్లుండి అంటే ఈ నెల పంతొమ్మిదో తేదీన అన్నదాత సుఖీభవ నిధులను రెండో విడతగా విడుదల చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఆరు మూడు లక్షల మంది రైతులకు మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయల నిధులను వాళ్ళ ఖాతాల్లో జమ చేయబోతా ఉన్నాం. అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది మంది రైతులకు ఇరవై ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల నిధులను అందించబోతా ఉన్నాం. అంటే ఇంత పెద్ద మొత్తంలో రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేస్తున్న ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వమే అని గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకం కింద పిఎం కిసాన్ పథకాన్ని అనుసంధానిస్తూ ఇరవై వేల రూపాయలు రైతులకు అందిస్తామని చెప్పాం. తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, పద్నాలుగు వేలు జమ చేస్తూ ఉన్నాం. మూడో విడత ఆరు వేల రూపాయలు జమ చేస్తాం. ఇంత పెద్ద ఎత్తున రైతులకు సహాయం చేస్తూనే విత్తు నుంచి అమ్మకం దాకా ప్రతి అడుగులోనూ ప్రభుత్వం అన్నదాతకు అండగా నిలుస్తూ ఉంది. నాణ్యమైన విత్తనాల సరఫరా చేస్తూ ఉన్నాం. తర్వాత పంట ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లేకపోతే వాటిని ప్రభుత్వమే కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయడానికి కూడా ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అంటే మునుపెన్నడూ జరగనన్ని సంక్షేమ కార్యక్రమ దేశ రాష్ట్రాన్ని జెట్ స్పీడ్తో ముందుకు తీసుకెళ్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం, రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండడం వల్ల డబుల్ ఇంజన్ స్పీడ్తో డబుల్ ఇంజన్ సర్కారు ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉంది. కానీ ఈ అభివృద్ధిని, ఈ సంక్షేమాన్ని, రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులను చూసి ఓర్చుకోలేని వైసీపీ నాయకులు ప్రభుత్వం పైన పనిగట్టుకొని విష ప్రచారం సాగిస్తూ ఉన్నారు. ఒక నిర్మాణాత్మకమైన రాజకీయ పార్టీగా ఉండాల్సిన వైసీపీ అడ్డగోలు విమర్శలతో మరింత అవాస్పాలవుతా ఉంది ఈ రాష్ట్రంలో. ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన నుంచి, విధ్వంసకర విధానాల నుంచి ఈ రాష్ట్రాన్ని బయటపడేసి ఇప్పుడే ప్రగతి పట్టాలపైన నడిపిస్తున్న ఎన్డీఏ కూటమికి ఎనలేని ప్రజాదరణ లభిస్తూ ఉంది. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని, ఈ కూటమి ప్రభుత్వం సాగిస్తున్న ఈ ప్రగతి యజ్ఞాన్ని విస్తృతంగా ప్రచారం చేయడానికి ప్రతి కుటుంబం నుంచి ఒకరు ప్రభుత్వ ప్రచారకర్తగా మారాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మనం దుష్టులతో పోరాటం చేస్తూ ఉన్నాం. సోషల్ మీడియాలో కానీ, అట్లాగే వైసీపీకి అనుకూలమైన మీడియాలో కానీ నిత్యం ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, నారా లోకేష్ బాబు గారి పైన నిందలు మోపడం, అసత్యాలు ప్రచారం చేయడం పనిగా పట్టుకొని జగన్ అండుకో పనిచేస్తూ ఉంది. కాబట్టి నిజాన్ని నిత్యం ప్రచారంలో పెట్టడానికి, జరుగుతున్న మంచిని పది మందికి తెలియజెప్పడానికి చదువుకున్న వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ పంతొమ్మిదో తేదీ జరుగుతుంది. రాయదుర్గం నియోజకవర్గంలో తొలి విడత నిధుల విడుదలని గుడిసెలపల్లిలో నిర్వహించాం. రెండో విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని మండల కేంద్రమైన కనేకల్లులో ఈ నెల పంతొమ్మిదో తేదీ నిర్వహించబోతా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.